వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి, ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు, అలాగే ఆందోళనతో కూడుకున్నటువంటి రోజులు ఎప్పుడు ఉంటాయి, ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం. నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోని శుక్రుడు, మూడో ఇంట శని, నాలుగో ఇంట రాహువు, ఆరో ఇంట గురువు వక్రీకరించి ఉండడం, ఇక ఎనిమిదో ఇంట కుజుడు స్తంభించి ఉండడం, పదో ఇంట కేతువు మరియు పన్నెండు ఇంట రవి బుధుడు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ ధనుస్సు రాశి వారికి గత రెండు మూడు నెలలుగా, అంటే గత మూడు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో అటువంటి ఇబ్బందులు గత రెండు మూడు నెలల్లో కొంత పడి ఉంటారు. ఎందుకంటే శని వక్రించి స్థితి పొంది ఉండడం, వక్ర త్యాగం అనేటువంటి పదిహేనో తారీఖు నుంచి జరిగింది. తద్వారా చాలా మటుకు ఏలిన నాటి ప్రభావం కొంత టచ్ అయింది టూ త్రీ మంత్స్. కానీ ఆ యొక్క జూన్ నెల నుంచి ఉన్నటువంటి దోషములు ఈ యొక్క నవంబర్ పదిహేనో తారీఖు నుంచి తొలగిపోయాయి. కాబట్టి ఫ్రీ అయిపోయారు ఈ ధనుసు రాశి వారు, శని ప్రభావం నుంచి ఫ్రీ అయిపోయారు. గురువు వక్రీకరించి ఉండడం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు. కాబట్టి శని యోగదాయకంగా ఉన్నాడు, గురువు కూడా యోగ వక్రీకరించి యోగదాయకమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తున్నాడు. ముఖ్యంగా ఈ రాహువు, కేతువు, రవి మరియు కుజగ్రహాల యొక్క ప్రభావము కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉన్నాయి. కావున ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కొన్ని గ్రహాలకి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కనుక చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. దాంపత్య సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు.
విడిపోదాము అనుకునే వాళ్ళు మళ్ళీ కలుసుకొని ఆనందంగా జీవిస్తారు. భాగస్వామి వ్యాపార భాగస్వాములు కూడా మళ్ళీ పాత భాగస్వాములు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. పాత జీవిత భాగస్వాములు కూడా ఒకటవుతారు, ఇక సందేహం లేదు. ఇక ఉద్యోగం చేసేటువంటి వ్యక్తులు మాత్రమే జాగ్రత్తలు పాటించాలి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించకపోవడం కొంత బాధాకరంగా చెప్పవచ్చు. అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో చాలా మటుకు నిరాశ నిస్పృహలతో మీరు గడిపే అవకాశం ఉంది. ఇక ఉద్యోగం వదులుదామా అనే పరిస్థితులు దాకా వస్తాయి, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాన్ని వీడి మరొక ప్రయత్నం చేయకండి. సెక్యూర్గా ఉంటేనే ఉన్న ఉద్యోగాల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. ఇక ప్రతి పని యందు కూడాను ఒకటికి రెండు సార్లు ఎక్కువగా పని చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి మొక్కవోని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. జనవరి ఇరవై ఐదు వరకు కూడా అధిక రక్తపోటుతో కానీ ఎక్కువగా ఆవేశం కలిగించే సంఘటనలు తరచూ జరగడం వల్ల శరీరము కొంత సమతుల్యత దెబ్బతిని అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారు అనేక వారాలుగా ఈ ఆపరేషన్స్ సంబంధించిన విషయాల్లో పోస్ట్పోన్ చేసుకుందామని ఎప్పుడైతే ఉంటుంటారో ఆ పోస్ట్పోన్ చేసినటువంటివన్నీ కూడా కొలిక్కి వచ్చి ఆపరేషన్స్ జరిగే అవకాశాలు, డేట్ ఫిక్స్ అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా గృహంలో ప్రశాంతత లోపిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా రాని బాకీలు కానీ ఇక ఇతరత్ర డబ్బు పరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ మనస్సు వేగవంతంగా పని పనిచేయడము, తద్వారా మీ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా మీ పనులు ఉండడం, ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నవారు, అలాగే ఈ hotel industry, restaurant industry, educational institutions, jewellery రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే సూపర్ మార్కెట్, జనరల్ స్టోర్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ వీళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయము. పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా ఈ చెప్పినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ కానీ, నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ అనుకూలంగా ఉన్నటువంటి సమయం చెప్పవచ్చు. ఇక లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి వారు, మైనింగ్ రంగంలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా రైతులు సంబంధించి జాగ్రత్తలు పాటించండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఏజెంట్లకి కూడా వ్యాపార విస్తరణకి సమ సమయమైనటువంటి ఈ యొక్క సరైనటువంటి సమయం మాత్రం కాదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. చాలా నిదానంగా ఆలోచించి ఒకటికి ఆరు సార్లు ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకుంటేనే మీ జీవితంలో ఆనందంగా గడపగలుగుతారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులు మాత్రం కాస్త ఎక్కువగా ప్రయత్నం చేస్తే తప్ప ఉద్యోగం లభించదు. ఇక విదేశీ విద్య, విదేశీ యానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. అయితే ప్రధానంగా కొంత విదేశీ యానానికి సంబంధించినటువంటి వీసా వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఏర్పడతాయి. అయినా దైవానుగ్రహంతో ఆ చిక్కుల్ని మీరు పరిష్కరించుకొని ముందడుగు వేయవచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాల యొక్క ప్రభావం, కుజ, రాహు, రవి, కేతు యొక్క ప్రభావం, ఈ గ్రహాల ప్రభావంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు చెప్పవచ్చు. కాబట్టి వీటి నుంచి ఎలా బయటపడాలో మనం తెలియజేసుకుందాం. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో త్రిపురాసురులని ఈశ్వరుడు సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం. ఇట్టి త్రిపురాంతకంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో ఈ పితృదోష నివారణ పూజలు, అంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, ఇటువంటి అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఈ ప్రభావం వలన కుటుంబంలో సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి. ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు పూర్తి కావు, పిల్లలకి పెళ్ళిళ్ళు, సంతానం కలుగక ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కార్తీక సోమవారం, ఆఖరి కార్తీక సోమవారం రోజున జరిగేటువంటి పితృదోష నివారణ పూజల్లో పాల్గొనదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఖర్చులు ఏ విధంగా ఉంటాయి, ఆదాయాలు ఏ విధంగా ఉంటాయి, మానసికమైన ప్రశాంతత ఎప్పుడు ఉంటుందనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా క్లుప్తంగా తెలియచేసుకుందాం. పదహారు పదిహేడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ధనుస్సు రాశి వారికి లాభసాటిగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. అనూహ్యంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ వ్యాపారం కానీ, వృత్తి కానీ, ఉద్యోగంలో కానీ అధిక లాభాలు పొందే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలతో మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబడతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ యొక్క సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖులో కనుక చూసుకుంటే డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ దగ్గర నుంచి డబ్బు బయటికి వెళ్ళే అవకాశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్త పడి ఖర్చులు తగ్గించుకోవడమో వాయిదా వేసుకోవడమో చేయండి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క సంతానంతో విభేదాలు, సంతానం మూలంగా సమస్యలు, ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అలాగే తరతరాలుగా అనగా వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల మీద ఉండేటువంటి వ్యాజ్యములు మీరు మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. ఇక ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో నిరుద్యోగస్తులకి మాత్రం కొంత శుభ సమయంగా, ఆశావహంగా ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగార్థులకి, వ్యాపారార్థులకి ప్రోత్సాహకంగా జీవితం ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా లాభావాటిన ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అన్నింత ఉత్సాహంగా జీవితాన్ని గడుపుతారు. ఇక ముప్పయో తారీఖు రోజున మాత్రం ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. ఈ ఖర్చుల్ని మీరు వాయిదా వేసుకోవడమే చాలా మేలనే విషయాన్ని గమనించుకోవాలి. ఏతావాత ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి ఫలితాలు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టండి. ప్రతిరోజు కాలభైరవాష్టక పారాయణం, దుర్గా స్తోత్ర పారాయణం కనుక చేసినట్లయితే మంచి జరుగుతుంది. అవకాశం ఉన్నప్పుడల్లా దుర్గా దేవాలయాన్ని సంప్రదించండి. ఇక ఈ యొక్క సంబంధించినటువంటి రాశి ఫలితములు అనేటువంటివి గోచారరీత్యా చెప్పబడేటువంటివి. ఇక ముఖ్యంగా మీ యొక్క జన్మజాతకరీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావం వలన కొంత ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాన్ని పొందుతారని తెలియచేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.